ప్రభువునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి 10వ తారీఖున దైవమర్మములను పుస్తకంలో నుండి యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. యోహాను సువార్త 11:22లో నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించును. 24వ వచనంలో పునరుత్థానమందు అతడు తిరిగి లేచునని నేను ఎరుగుదును అనియు మార్త ప్రభుతో అనెను. లాజరు ఆ దినమందే తిరిగి లేచునని ప్రభు చెప్పినను ఆమె నమ్మలేకపోయెను. అయితే అంత్యదినమందు లేచునని ఆమె నమ్మెను. ప్రభు లాజరును లేపుటకు ముందు మార్త ఆయనతో, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని చెప్పెను. రాయి తీసివేయుడి అని ప్రభు వారికి అప్పటికే చెప్పి ఉండెను. లాజరును బ్రతికించుటకే ప్రభువు చెప్పెనని వారు గ్రహించవలసి ఉండెను. లేని యెడల రాయి తీసివేయుడని చెప్పవలసిన కారణమేమున్నది? అయితే వారి విశ్వాసము తేటగా లేదు. మరియ మార్తలకు తన పునరుత్థానమును రుజువుపరచుటకు ప్రభు దుఃఖకరమైన అనుభవములను వాడవలసి వచ్చెను. అనేక పర్యాయములు మన విశ్వాసం సొంత జ్ఞానమునకు సంబంధించినది. యోహాను సువార్త 11:32లో మరియ యేసునొద్దకు వచ్చి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును నేను. వారికి జీవం గల చురుకైన విశ్వాసం లేదు. ప్రభు లాజరును లేపినప్పుడు అతడు ప్రేత వస్త్రములు గలవాడై వెలుపలికి వచ్చెను. యోహాను సువార్త 11:44. అప్పుడు యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడనెను. ఇతరులు లాజరుకు సహాయం చేయవలసి ఉండెను. ఇప్పుడు లాజరులో ఒక నూతన శక్తి ప్రవేశించెను. మరియా మార్తలలో కూడా అదే శక్తి ప్రవేశించెను. ఇప్పుడు మార్తా, మరియా, లాజరులు ఒక సంతోషకరమైన కుటుంబముగా మారిరి. మనము పునరుత్థాన శక్తిని అనుభవించిన పిమ్మటనే దేవుని ఏర్పాటును తేటగా అర్థము చేసుకొనగలము. దేవుడు మనకు కూడా సహాయం చేయనుగాక. ఆమేన్.